హాయ్ అండి అందరికీ, welcome to our channel Thrini vlogs and tips. ఈరోజైతే వ్లాగ్ ఏంటంటే, మేమైతే వెజిటేబుల్స్ కొనడానికి మార్కెట్కి అయితే వెళ్తున్నామండి. అక్కడ మార్కెట్లో వెజిటేబుల్స్ ఎలా కొంటామనేది ఒక వ్లాగ్ లాగా తీసి అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే మేము మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఇంట్లో పనులన్నీ చేసుకొని పిల్లల్ని స్కూల్కి పంపించి నెక్స్ట్ మేము ఇక్కడైతే మార్కెట్కి వెళ్తున్నాము. మేము ఉండే ప్లేస్ నుంచి మార్కెట్కి వెళ్ళడానికి మాకైతే ఒక 20 మినిట్స్ అయితే టైం పడుతుందండి. మేము ఉండే దగ్గర అయితే ఇదే పెద్ద మార్కెట్ మేము వెళ్ళేది. అందరూ హోల్సేల్ వాళ్ళందరూ కూడా ఇక్కడే వచ్చి తీసుకుంటారు. కొంచెం రేట్స్ కూడా తక్కువగా ఉంటాయి. ఇక్కడైతే లెమన్స్ చూశారు కదా, బాగున్నాయి. 10కి 4 అంట, 5 ఏమన్నా ఇవ్వట్లేదు తను. ఇక చాలా బాగుంటుందండి మార్కెట్ అయితే. అంటే మనం మొత్తం ఒకసారి మార్కెట్ అంతా తిరిగి చూసుకోవాలండి. ఫస్ట్ చూసుకొని నెక్స్ట్ ఎక్కడెక్కడ బాగున్నాయని అప్పుడే కొనుక్కోవాలి. డైరెక్ట్ వెళ్తా వెళ్తానే కొనుక్కోకూడదు. ఇక్కడైతే కాలీఫ్లవర్ చూసారు కదా, 10 రూపీస్కి ఒక కాలీఫ్లవర్ అంట. కేజీ బెండకాయలు అయితే 20 నుంచి 30 అలా అమ్ముతూ ఉన్నారు. అండ్ పచ్చిమిర్చి కూడా కేజీ వచ్చేసి 40 రూపీస్. టమాటా కూడా కేజీ 10 రూపీస్ అండి. మీ దగ్గర కూరగాయల ధరలు ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఇక్కడైతే అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. ఒక్కటి కూడా అంటే ఒక రోజు ఉండవు కదా, చాలా వెంట వెంటనే సేల్ అయిపోతుంటాయి కాబట్టి చాలా ఫ్రెష్గా ఉంటాయి. అండ్ ఇక్కడైతే ఒక ముసలావిడ, ఈవిడైతే ఎక్కువ రేట్ చెప్పింది. నేను బేరం ఆడుతుంటే మా హస్బెండ్ వద్దు, ముసలి వాళ్ళ దగ్గర బేరం ఆడొద్దు అని చెప్తున్నారు. ఆలు వచ్చేసి కేజీ 40 రూపీస్ అండి. ఆకుకూరలు కూడా చాలా బాగుంటాయి ఫ్రెష్గా. పెద్ద కొత్తిమీర కట్ట 10 రూపీసే అంట. అదే మనం బయట అయితే షాప్లో అయితే 10 రూపీస్కి కొంచెం కూడా ఇవ్వట్లేదండి కొత్తిమీర వచ్చేసి. అండ్ ఉసిరికాయలు, ఉసిరికాయ పచ్చడి పెడదామని ఉసిరికాయలు కూడా తీసుకున్నాను ఒక హాఫ్ కేజీ. బాగున్నాయండి ఉసిరికాయలు. ఇవి నాటు ఉసిరికాయలు, హైబ్రిడ్ కావు, అందుకే చిన్నగా ఉన్నాయి చూడ్డానికి. ఇక్కడైతే సీజనల్గా కందికాయలు, పల్లికాయలు, పచ్చి చింతకాయలు అవి కూడా అమ్ముతున్నారు. ఇవి మార్కెట్ లోపలే కాకుండా బయట కూడా ఉంటాయండి షాప్స్. ఎక్కడైనా సేమ్ ఉంటాయి ధరలు. అండ్ ఇక్కడైతే ఒక చిన్న పపాయ కూడా తీసుకున్నాం మేము. తీసుకొని వస్తున్నాము. వస్తున్నప్పుడు ఇక్కడ కొబ్బరి బొండ ఉంటే ఇది కూడా తాగుతున్నాం మేమైతే. కొబ్బరి బొండ తాగిన తర్వాత లోపల కొబ్బరి ఉందని అది కూడా తింటున్నామండి. మీరు ఎప్పుడైనా ఇలా తిన్నారా అనేది కమెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే బిల్డింగ్ కడుతున్నారు, కింద నుంచి ఇసుకదే అలా కట్టి పైకి పంపిస్తున్నారు. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత అన్ని కవర్స్లు ఇలా పెట్టుకొని నేనైతే డైరెక్ట్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తానండి. నెక్స్ట్ మనకు కావాల్సినప్పుడు ఏ వెజిటేబుల్ అది తీసి అప్పుడు కడిగి కర్రీ అయితే వండుకుంటాము.
ఈ దోసకాయ అయితే 10 రూపీస్ అండి. పపాయికాయ వచ్చేసి 30 రూపీస్ అది. బెండకాయ అన్నీ కూడా తెచ్చుకున్నాం. మాకైతే ఈ కూరగాయలు ఒక 20 డేస్ వరకు వస్తాయి. అంతేనండి ఈ వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే please like, share, subscribe our channel. Thank you for watching.